ప్రతి ఒక్క భారతీయ పౌరుడు జాతీయ సమగ్రత మరియు జాతీయ ఐక్యత చాటుకునే ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి అని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్లో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా రాయచోటి కలెక్టర్ నుండి బంగ్లా సర్కిల్ వరకు జిల్లా పర్యాటక శాఖ మరియు ప్రభుత్వ వివిధ శాఖల అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి బైక్ ప్రదర్శన ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా డివిజన్ మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అని, ప్రతి ఒక్కరు ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనే విధంగా చూడాలన్నారు. భారతదేశ స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని నింపడానికి గుర్తుగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగిందన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో రాయచోటి ఆర్డీఓ శ్రీనివాస్, డిపిఓ రాధమ్మ, రాయచోటి తహసీల్దార్ నరసింహకుమార్, జిల్లా పర్యాటక శాఖ నాగభూషణం, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ ఆ, జరుపుకునే ముందు మనము జిల్లా వ్యాప్తంగా కూడా హర్ ఘర్ తిరంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు రాయచోటిలో అన్నమయ్య జిల్లా ఆ, కేంద్రంలో మనం ఇప్పుడు బైక్ ర్యాలీ కూడా తీస్తున్నాం. సో వీళ్ళందరూ కూడా యాక్టివ్గా పాల్గొన్నారు. ఇది ప్రతి మండలంలో మరియు డివిజన్లో కూడా ఈ విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందరూ కూడా హర్ ఘర్ తిరంగాలో ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరికీ కూడా welcome చెప్తున్నాను. Thank you.